వర్షాలకు కూలిన ఇల్లు. తప్పిన ప్రమాదం. ఇటీవల కురిసిన వర్షాలతో పాటు ఆదివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి గన్నేరువరం మండల కేంద్రంలో గర్సకుర్తి సత్తయ్యకు చెందిన ఇంటి గోడ కూలింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. కులవృత్తి చేసుకుంటూ జీవిస్తున్న బాధితుడు తనకు ప్రభుత్వం సహాయం అందించాలని అధికారులను కోరారు.
వర్షాలు కురుసుట్ల నిన్న రాత్రి వర్షం బాగా పడి ఇల్లు కూలింది. నేను షాప్ కాడికి పోయినా, మా వాళ్ళు పని వేరే ఇంట్లో ఎవరు లేకపోయేపటికే ప్రమాదం తప్పింది. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుచుంటు.
చెప్పు ఫస్ట్.
మేము బీదాస్తులము, మాకు ఇల్లు తప్ప ఏం లేదు. ఇంత ఇల్లు కూలింది.
మమ్మల్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి ప్రభుత్వం.
మాకేం లేదు.